అందరికి నమస్కారం ముఖ్యంగా అన్న ఎన్టీఆర్ ఛానల్ వీక్షకుల కోసం ఒక ప్రత్యేకమైన అతిథిని నేను తీసుకొచ్చాను ముఖ్యంగా ఏంటంటే ఎన్టీ రామారావు గారు సినీ కెరీర్లో ఆయన ఆయనతో పాటు రూమ్లో ఉన్న వ్యక్తులు కొంతమంది ఉండరు వారే తాతినేని ప్రకాశ్రావు గారు యోగానంద గారు టీవీ రాజు గారు ఎన్టీ రామారావు గారు ఇవి నలుగురు కలిసి ఆ రూమ్లో ఉండేవాళ్ళట మరి వాళ్ళు ఎవరు లేరు కానీ టీవీ తాతినేని ప్రకాశ్ రావు గారు అబ్బాయి తాతినేని ప్రసాద్ గారు ఈరోజు మనకి ఎస్ట్గా ఉన్నారు ఎందుకంటే తాతినేని ప్రకాశ్రే గారు ఇంటి రామారావు గారితో చాలా సినిమాలు డైరెక్ట్ చేశారు అలాగే తాతినేని ప్రసాద్ గారు కూడా ఇంటి రామారావు గారితో చాలా ఇంజనీర్ రామడి సినిమా కానీ మరి ఇట్లా మరి బాలయ్య బాబుతో కూడా సినిమాలు చేశారు ఆయనతో మాట్లాడితే ఆనాటి అనుభవాలు ఆయన ఏమంటారు చూద్దాం నమస్తే ప్రసాద్ గారు నమస్కారం సార్ సార్ ఇంటి రామారావు గారు తొలి రోజుల్లో అంటే మీ నాన్నగారికి ఆయనకి మంచి అనుబంధం ఉంది బహుశా నేను అనుకుంటా మనలేసిన సినిమా కూడా మీ నాన్నగారు పనిచేసి ఉండొచ్చు ఆ విశేషాలు చెప్పండి సార్ ఒకసారి మంచి టాపికేనండి బట్ యాక్చువల్గా నేను జన్మించింది నైన్టీన్ ఫిఫ్టీ టూ ఆ నైన్టీన్ ఫిఫ్టీ టూకి మా ఫాదరు పల్లెటూరు పిక్చరు ఫస్ట్ పిక్చరు డైరెక్ట్ చేశారు సో నాకు చిన్నప్పుడు ఇది అంత ఇదిగా తెలియకపోయినా వాళ్ళ యొక్క అనుభవం మా అమ్మగారు చెప్తూ ఉండేవారు నేను కొద్దిగా పెద్దవాడిని అయినాక ఇట్లా ఇట్లా ఉండేది అని చెప్పేసి అది ఉండేది ఆ అనుభవాలు మీకు చెప్పమంటే చెప్తారు అంటే ఫిఫ్టీ టూలో నేను పుట్టాను అనుకోండి నైన్టీన్ ఫిఫ్టీ టూలో తర్వాత అక్కడ చిన్న చిన్న పిల్లవాడిని నాకు ఏం తెలియదు అది అది రిపబ్లిక్ గార్డెన్స్ అని విజయ రాఘవ రోడ్డు చెన్నైలో టీ నగర్లో ఉండేది ఓకే మా నాన్నగారు అమ్మగారు నేను అంటే చిన్న బా బాబు మా అక్క నాకంటే ఒక టూ ఇయర్స్ పెద్దది మేము ఆ రూమ్లో ఉండేవాళ్ళం అనమాట అప్పుడు ఉన్న అనుభవం నాకు తెలియదు కానీ మా అమ్మగారు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు మీరంతా ఇక్కడ ఉండేవారు అని చెప్పి చెప్పి ఇట్లా రామారావు గారు తర్వాత ఎస్వి రంగారావు గారు వీళ్ళందరూ రూమ్మేట్సు గారు కూడానా మా మదర్తో పెళ్ళి కాకముందు మా నాన్నగారును రామారావు గారు ఎస్వి రంగారావు గారు ఆ రూమేనా మీరున్నదేనా లేకపోతే వేరేనా ఆ క్యాంపస్లోనండి ఆ క్యాంపస్లో ఉండేవాళ్ళు ముగ్గురు క్యాంపస్లో ఉండేవారు అన్నమాట ఆ క్యాంపస్లో ఉండి మా నాన్నగారు విజయ స్టూడియోస్కి వెళ్ళేవారు చాలా రోజులు నడుచుకుంటూ వెళ్ళారంట అట్లా రామారావు గారు వచ్చి ఆర్టిస్ట్గా అక్కడ ట్రై చేసినప్పుడు ఆయనను రంగారావు గారు సైకిల్లో విజయారావు గారి నుంచి కోడంబాకంలో ఉన్న విజయ స్టూడియోస్కి వెళ్తూ ఉండేవారంట ఓకే అట్లా కష్టపడి వాళ్ళు ఏ నాగిరెడ్డి గారు చక్రపాణి గారు వీళ్ళందరిని కలిసేదానికి వెళ్ళేవారంట వెళ్తూ వాళ్ళు కష్టపడి కృషి చేసి ఇది చేశారు అలాగే మీ నాన్నగారు కూడా అంటే మా ఫాదరు అక్కడ వెళ్ళి కేవి రెడ్డి గారిని ఎల్వి ప్రసాద్ గారిని వీళ్ళందరిని కలిసి అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాలని చెప్పేసి ఆయన ఏదో కోరి ఆయనకి డైరెక్షన్ పైన కోరిక ఎక్కువ ఎక్కువను కాబట్టి ఆయన అది తీసుకున్నారు మీ నాన్నగారు ఏ సంవత్సరం వెళ్ళారు చెన్నైకి వెళ్ళేదానికి కారణం అంటే ఆయన ప్రజానాట్య మండలిలో విజయవాడలో చాలా యాక్టివ్ మెంబర్ అనమాట యాక్టివ్ మెంబర్గా ఉండేటప్పుడు కమ్యూనిస్టు భావాలు ఇవి ఎక్కువగా ఉండటంతో ఆ రోజుల్లో కమ్యూనిస్టులు అంటే ఏదో నెక్స్లైట్స్ అన్న లెవెల్లోనే చూసుకుని వాళ్ళని షూటెడ్ సైట్ కూడా జరిగే ఇవి జరిగేవి అనమాట వాళ్ళు జరిగే ప్రోగ్రామ్స్ కూడా అట్లా ఉండేది అగెన్స్ట్ గవర్నమెంట్ ఆ రోజుల్లో ఉన్న గవర్నమెంట్కి అగెన్స్ట్గా వీళ్ళు మాట్లాడుతున్నారని చెప్పేసి షూటెడ్ సైట్ అనే దీనిపైన మా ఫాదర్ పేరు కూడా వచ్చిందండి సో ఇంకా అది వద్దు మనకి వద్దులే అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి చెన్నైకి వచ్చేసారు చెన్నైకి వచ్చి చెన్నై నెలలో ఆయన ఏదో డైరెక్షన్ పైన ఇంట్రెస్ట్ ప్రజానాట్య మండలిలో ఉండటం నాటకాలు అవి చేయటం అనుభవాలతో వాళ్ళకి డైరెక్షన్ పైన కోరుకుతూ ఆయన అట్లే వెళ్ళిపోయారు కన్నా ముందే మీ నాన్నగారు వచ్చి ఉంటారు బహుశా చెన్నైకి వచ్చి ఉంటారండి వాళ్ళు అంత నాకు కరెక్ట్గా తెలియదు కానీ బట్ డెఫినెట్గా వీళ్ళందరూ వచ్చారు బట్ కలవటం మాత్రం వీళ్ళు ముగ్గురు ఒకే రూమ్ లో గెలిచారు ఒకే క్యాంపస్లో గెలిచారు ఎన్టీ రామారావు గారు ఎస్వి రంగారావు గారు మీ నాన్నగారు మా ఫాదరు ప్రకాష్ రావు గారు దాని తర్వాత పునరేకాక్ష గారు కూడా అదే క్యాంపస్లో ఉండేవారని తెలిసింది నాకు ఆయన కూడా రామారావు గారితో బాగా క్లోజు మా ఫాదర్ ఒక ఫ్రెండ్షిప్ ఎట్లాగైందంటే రామారావు గారితో ఇంత క్లోజ్గా ఆయనకి రామారావు గారు కష్టపడి ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నప్పుడు మా ఫాదర్ కష్టపడి ఒక డైరెక్టర్గా చేస్తున్న ఇది ఆయన చూశాడు ఆ అనుభవం ఇవి కాకుండా వాళ్ళ గురించి వాళ్ళ ఆయన నేర్పుతున్న పద్ధతి ఇవన్నీ నచ్చి బాగా క్లోజ్గా ఇంటిమేట్గా ఉండేవారు అప్పటి నుంచి వాళ్ళిద్దరూ బావా బావా అనుకునేవారు భావభావం అనుకునే సంభవంతో వాళ్ళు మాట్లాడుతూ ఉండేవారు ఒక రంగారావు గారు మాత్రం ఏంటి అన్నయ్య అనేవారు ఆయన వాళ్ళకి ఒక అన్నయ్య గుర్తింపు ఇచ్చారన్నమాట సో అట్లా వాళ్ళు ఇది చేస్తూ ఉండేవారు సో ఈ భావభావం ఇది బాగా కుదిరింది ఒకే జిల్లా కావడం కూడా కొంత క్రణం కావచ్చు బాగా కలిసి వచ్చిందండి కలిసి వచ్చింది దాని తర్వాత సక్సెస్ ఆయన హీరో బయటకు వచ్చారు మా ఫాదర్ పల్లెటూరుతో బయటకు వచ్చారు అంటే టీవీ రాజు గారు కూడా ఉండేవాళ్ళు అంటారా యోగానంద గారు వాళ్ళు యోగా ఇది నాకు అంత ఐడియా లేదండి ఉన్నారో లేదో నాకు అంత కన్ఫర్మేషన్ నాకు ఐడియా లేదు నాకు గుర్తు ఉన్నది మా మదర్ నాకు చెప్పింది ఇవి ఈ పేర్లు మాత్రం నాకు తెలుసు ఏది రంగారావు గారు రామారావు గారు పుండరీకాక్ష గారు తర్వాత వచ్చారు ఇంకొక ఆర్టిస్ట్ ఒక ఆవిడ ఆవిడ పేరు చాలా ఫేమస్ ఆర్టిస్టు ఆవిడ కూడా ఆ క్యాంపస్లోనే ఉండేది ఆ బిల్డింగ్ ఏంటంటే చాలా పాడపడ్డ ఇదిగా ఉంటుంది కానీ లక్స్ట్ ప్లేస్ ఫర్ ద ఆర్టిస్ట్ ఆర్ టెక్నీషియన్స్ ఫిల్మ్ ఇండస్ట్రీ కోసం నిజమా బిల్డింగ్ రిపబ్లిక్ గార్డెన్ నుంచి ఎవరు వచ్చారు వచ్చినా కూడా పెద్ద హీరో గాని పెద్ద హీరోయిన్ గాని రిపబ్లిక్ గార్డెన్ అవునండి దాని పేరే రిపబ్లిక్ గార్డెన్ ఆ రోజుల్లో పెద్దగా పేర్లు ఇంటి పేర్లు పెద్దగా వేసేవాడు ఇప్పుడు ఆంధ్ర క్లబ్ దగ్గరలో సమీపంలో ఉంటుంది దగ్గరలో ఉండేదండి అది సంజీవి గారు వీళ్ళు కూడా అక్కడే దాంటారు ఉండేవాళ్ళు ఎవరండి సంజీవి గారు కానీ ఆ పాయింట్ కూడా వస్తున్నా ఇది వీళ్ళు మీ ఫాదర్ వీళ్ళందరూ పెరిగి పెద్ద ఆయన డైరెక్షన్లో పెద్ద డైరెక్టర్ అయినాక రామారావు గారు సూపర్ హీరోగా తయారైపోయినాక రంగారావు గారు పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిపోయిన తర్వాత ఇట్లా వెళ్తున్న టైంలో చాలామంది చిన్న చిన్న వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళల్లో ఎవరు అంటే చిరంజీవి గారు చిరంజీవి గారు జస్ట్ స్మాల్ ఆర్టిస్ట్ అనమాట ఆయన చాలా కష్టపడి ఓ పెద్ద హీరో అవ్వాలని ఒక తపనతో ఆయన వచ్చారు ఆయన వచ్చి అక్కడే ఉండేవారు ఆ రిపబ్లిక్ గార్డెన్ అదే రూమ్లో ఉండేవారు అట్లాగా రామారావు గారు ఎక్కడ ఉన్నారో అదే క్యాంపస్లో అదే రూమ్లోనే ఉండేవారు ఆ వాళ్ళని ఉన్నారా లేకపోతే ఉన్నారా వేరు బట్ ఆ రూంలో ఉండేవారు ఆ రూమ్లో ఉన్న విశేషం ఏంటో తెలియదు ఆ ఇంట్లో ఉన్న మహిమ ఏంటో తెలియదు కానీ అందరూ అంటూ ఉండేవాళ్ళ ఇది అదృష్టం దీంట్లో ఉన్నవాళ్ళని చిరంజీవి గారు హరిప్రసాదు నారాయణరావు గారు వీళ్ళందరూ ఒకే రూమ్మేట్స్గా ఉండేవారు అప్పుడు వీళ్ళు అట్లా ఫ్రెండ్షిప్తో చిరంజీవి గారు ఎక్కడికి వెళ్ళిపోయారు మెగాస్టార్ అయిపోయారండి అది సో ఆ బిల్డింగ్లో నుంచి వచ్చిన వాళ్ళ గురించి చెప్పాలంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఆ బిల్డింగ్ తీసేసారు ఆ తీసేశారు ఇప్పుడు కాంప్లెక్స్ ఏదో చిన్నది ఏదో కట్టుతున్నారు అది అట్లా ఉండేది అది ఆ రిపబ్లిక్ గార్డెన్కి ఎదురుగా ఉండనే కృష్ణ గారు అంటే ఎన్ని పర్సన్ క్యాంపస్లో ఎన్ని ఉండే అసలు ఆ క్యాంపస్లో నేను అనుకోవటం ఒక పది పన్నెండు రూమ్స్ ఉంటాయి రూమ్స్ లాగానే రూమ్స్ లాగా చిన్న చిన్న లార్జ్ లాగా ఉంటుంది అది చూసేదానికి బట్ ఆ లార్జ్ కాదు అది బట్ పేయింగ్ గెస్ట్ అనుకోండి అట్లాంటి టైపు ఆ టైప్తో రెంట్ తీసుకునే వాళ్ళు ఇదన్నమాట అంటే భోజనం బయట చేసేవాళ్ళ వీళ్ళు రామారావు గారు కానీ మీరు కావాలంటే అక్కడ వండుకోవచ్చు ఇంట్లోనే వండుకోవచ్చు అట్లా అట్లాంటి పద్ధతులే ఉండేవి వీళ్ళు ఎలా చేసేవాళ్ళు అంట రామారావు గారు కానీ ప్రకాష్ రావు గారు కానీ వీళ్ళు వాళ్ళ ఇది అంటే నాకు కరెక్ట్గా అంత ఐడియా లేదు అప్పటికి మీ నాన్నగారు మ్యారేజ్ అవ్వలేదండి మ్యారేజ్ కాలేదు ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు మ్యారేజ్ కాలేదు తర్వాత ఒక నా టూ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అయ్యింది మ్యారేజ్ అయిన తర్వాత మా మదర్ని కూడా అక్కడ తీసుకువచ్చారు అప్పుడు వాళ్ళిద్దరు సెపరేట్ రూమ్లోనే అక్కడే అదే క్యాంపస్లో ఉండేవారు అనమాట దాని తర్వాత మా సిస్టర్ రావటం తర్వాత నేను పుట్టడం అదే బిల్డింగ్లో అయిపోయింది అయిపోయిన తర్వాత ఎవరు వాళ్ళ జీవితాల్లో వాళ్ళు పెరగటంతో గారు మ్యారేజ్ అయిన తర్వాత ఆయన కూడా ఫ్యామిలీ ఉంటారు అక్కడ అక్కడే పెట్టి ఉంటారు డెఫినెట్గా అక్కడే పెట్టి ఉంటారు అంత క్లారిటీ నాకు లేదు మీ అమ్మగారు చెప్పినవి మాత్రం మీకు తెలుసు నాకు మదర్ చెప్పింది మాత్రం ఇవి జాగ్రత్తగా తర్వాత అక్కడి నుంచి ఎవరి దారిని వాళ్ళు పె వాళ్ళ జీవితాల్లో వాళ్ళు వాళ్ళు వాళ్ళగా పెరిగిపోయారు డైరెక్షన్లో మా ఫాదరు పెద్ద డైరెక్టర్ అయ్యారు ఆర్టిస్ట్గా ఆయన పెద్ద సూపర్ హీరో అయిపోయారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆయన వాళ్ళందరూ విడిగా ఆ బిల్డింగ్ నుంచి బయటకు వచ్చేసి వేరే వేరే చోట్లలో ఉండేవారు కాకపోతే మా నాన్నగారు మాత్రం ఏం చేశారంటే ఆయన పెద్ద డైరెక్టర్ అయిపోయిన తర్వాత ఆ రిపబ్లిక్ గార్డెన్ పక్కనే మనం ఇల్లు కూడా కొనుక్కోవాలి రోడ్డు మనకి కలిసి వచ్చింది అని చెప్పేసి అక్కడే వాళ్ళకి అప్పుడు ఆ రోజులు ఏదో జరిగితే ఒక ఐదు గ్రౌండ్లు అంటే చెన్నైలో మేము గ్రౌండ్ అంటాం ఐదు గ్రౌండ్లు కొన్నారనమాట కొని అక్కడ ఇల్లు కట్టి రూప్రదేశం చేసి నైన్టీన్ సిక్స్టీ టూ అనుకుంటా నైన్టీన్ సిక్స్టీ టూలో టెన్ ఇయర్స్ పీరియడ్లో అక్కడికి వచ్చేసాం అనమాట ఆ ఇంట్లో వచ్చేసాం దాని తర్వాత నాకు అప్పుడు టెన్ ఇయర్స్ అయింది ఆ టెన్ ఇయర్స్ తర్వాత నాకు వీళ్ళ పిల్లలతో కూడా కొంచెం పరిచయం అయింది రామారావు గారి పిల్లలతో రామకృష్ణ అంటే ఇప్పుడు కిరిశేషుడు ఆయన లేరు వాళ్ళ అబ్బాయి ఎలా ఉండేవాళ్ళండి అసలు ఏమంటే ఆయన కానీ ఉండుంటే ఆయన ఒక పెద్ద సూపర్ హీరో అయిపోయారు అండి ఓకే చాలా యాక్టివ్ పర్సను అది నాకు ఎందుకు బాగా తెలుసు అని అంటే మా స్కూల్ రామకృష్ణ స్కూల్ అని ఆయన ఉండేవారు నాకంటే సీనియర్ ఆయన ఒక త్రీ ఇయర్స్ పెద్ద రామకృష్ణ గారు ఆయన గేమ్స్ ఆడతాడు కబడ్డీ ఆడతాడండి అసలు మేము చిన్నపిల్లలు ఓని అదిరిపోయేవాడు ఆయన ఆడే ఆట చూసి చాలా యాక్టివ్ పర్సన్ ఓకే అది ఏంటో అన్ఫార్చునేట్ అందంగా ఉండే రామారావు గారు లాగా అందంగా ఉండేవాళ్ళు చాలా అందంగా ఉండేవాడు అండి ఒక లాగానే ఉండేవాడు అప్పుడు అన్ఫార్చునేట్ చాలా పెద్ద ఇది అందరికీ మాకు చిన్నప్పుడు అంటే చచ్చిపోతే ఏంటని బాగా తెలియకపోయినా మేము ఫీల్ అయ్యాం అయ్యో మన స్కూల్ మేటు పెద్దగా అయినా రామారావు గారు అబ్బాయి ఇట్లా అయిపోయింది ఏంట్రా అని మేమంతా మా ఫ్రెండ్స్ మాకు తెలిసిన విధంగా మేము ఫీల్ అయ్యాం అన్నమాట